హాయ్ అండి, welcome to Latha latest news. Cabinet meeting complete అయిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం అయితే మన ఏపీ మహిళలకి మరో కొన్ని గంటల్లో అయితే వారి ఖాతాల్లో 18,000 రూపాయలు జమ కాబోతున్నాయండి. చివరిగా ఆడబిడ్డ నిధికి సంబంధించి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చండి. సో ప్రతి ఒక్కరికి కూడా కేబినెట్ మీటింగ్ ఇచ్చిన ఆమోదం ప్రకారం అయితే సాయంత్రం 4 గంటల నుంచి మరో కొన్ని గంటల్లో మన అందరికీ కూడా 18,000 రూపాయలు మన ఖాతాలో జమ కాబోతున్నాయండి. సీఎం సార్ హామీ ఇచ్చినట్లుగానే మరో కొన్ని గంటల్లో మన ఖాతాల్లో 18,000 అయితే జమ కాబోతున్నాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క మహిళ కూడా ఆ డబ్బు జమ కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. డబ్బు జమ కావడం కోసం అయితే ఏపీ ప్రభుత్వం కొన్ని తాజా అప్డేట్స్ని అయితే ఆ డీటెయిల్స్లో అప్డేట్ చేసుకోమని చెప్పి మనకు చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటే ముందుగా వారికే అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని కూడా చెప్పడం జరిగిందండి. అందులో కేవలం కొంతమందికి మాత్రమే డబ్బు జమ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఆ కొంతమంది ఎవరో ఇప్పుడు తెలుసుకుందామండి. ముఖ్యంగా సీఎం గారు చెప్పిన వార్త ఏదైతే 2 రోజుల ముందు 6th step validation అయితే ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్ చేసుకోవాలని మరీ మరీ చెప్పడం జరిగిందండి. ఎవరైతే ఈ 6 ధృవీకరణ పత్రాలను అయితే ఎవరు కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బు అనేది వారి ఖాతాలో జమ అవుతుందని తెలిపింది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయమైన చెప్పడం జరిగిందండి. ఒక వారం రోజుల క్రితం అయితే ఓన్లీ కొన్ని కులాల వారికి అంటే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ కులాలకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పడం జరిగిందండి. అయినా ఇప్పుడు తీసుకున్న డెసిషన్ ఏంటంటే అన్ని కులాల వారికి ఈ పథకాన్ని అనేది వర్తించాలి అని చెప్పడం అయితే జరిగిందండి. ఓ 4 రోజుల ముందు అయితే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగిందటండి. కాబట్టి ఈ పథకం అనేది ఓసీ జనరల్ కేటగిరీస్కి గాను ఇంకా ఎస్టీ, ఎస్సీ, బీసీ కులాలకి, మైనారిటీ కులాలకి, ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క కులానికి అయితే ఈ 18,000 నెలకి 1,500 అనేది ప్రతి ఒక్క మహిళకి కూడా వర్తిస్తుందండి ఈ పథకము. కాబట్టి ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ 6th step వ్యాలిడేషన్ని కంప్లీట్ చేసుకోవాలండి వీలైనంత త్వరగా. ఇక ప్రతి ఒక్క మహిళకి ఉండాల్సిన అర్హతల గురించి తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ఒక చిన్న లైక్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వాట్సాప్లో, ఫేస్బుక్లో మీకు ఇది షేర్ చేయడం వల్ల అయితే ఇంకా ఈ విషయాలు వేరే వాళ్ళకి కూడా తెలిసే అవకాశం ఉందండి. కాబట్టి please share and comment and like, subscribe అండి. అలాగే ప్రతి ఒక్క మహిళ కూడా అసలు మిస్ చేసుకోకుండా అయితే ఈ 6th step validation అయితే కంప్లీట్ చేసుకోవాలండి. ఇంకా ఎవరు అనర్హులు విషయానికి వస్తే ప్రతి ఒక్క మహిళ ఇంట్లో కూడా 300 యూనిట్స్ కంటే తక్కువ కరెంట్ అనేది రావాలండి. పవర్ బిల్ అనేది 300 యూనిట్స్ కంటే తక్కువ ఉండాలి. అలాగే ఎవరి ఇంట్లో అయినా 4 చక్రాల వాహనం అంటే కారు ఉన్నట్లయితే వారికి ఇది క్యాన్సిల్ అయిపోతుందండి, ఇది రిజెక్ట్ చేసేస్తారు, ఇది పథకం వారికి వర్తించదు. అలాగే వారి ఇళ్లలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే వారికి కూడా ఈ పథకం వర్తించదండి. ఇక ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్ చేస్తూ ఉంటే ప్రైవేట్ కాకుండా ఆ ఇళ్లల్లో కూడా ఈ పథకం వర్తించదండి. ఆ తర్వాత ఎవరైనా వాళ్ళ ఇళ్లల్లో పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదండి గవర్నమెంట్ నుంచి, ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళకి కూడా ఈ పథకం అయితే వర్తించదంట.
ఏజ్ డిక్రీజ్ చేయడం కూడా జరిగిందండి. మీకు ముందు వీడియోలో మీరు చూసినట్లయితే, మీరు ఇది సబ్స్క్రైబ్ చేసిన ఛానల్ని చూసినట్లయితే ముందు వీడియోలో ఒక విషయం చెప్పడం జరిగిందండి. 18 నుంచి 50 సంవత్సరాల వరకే ఇది పథకం వర్తిస్తుంది అని చెప్పి, అప్పుడైతే ఓన్లీ క్యాస్ట్ పరంగా తీసుకున్నారు కాబట్టి ఈ ఏజ్ని డిక్రీజ్ చేయడం జరిగిందండి. కానీ ఇప్పుడు అన్ని కులాల వారికి వర్తిస్తున్నా కూడా ఏజ్ అనేది అలాగే పెట్టడం జరిగిందండి. 59 సంవత్సరాలు తీసేశారు. ఎందుకంటే వారికి 50 పైన అయితే పింఛన్ ఇస్తున్నారు కాబట్టి ఈ పథకం అనేది 18 నుంచి 50 సంవత్సరాల వరకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన అనర్హత అండి ఏంటంటే, ఎవరికైనా టౌన్స్లో ఉంటారు కదండి, ఆ టౌన్స్లో ఉండే వాళ్ళకి 14 కన్నా ఎక్కువ అడుగుల చదరపు స్థలం, అంటే 14 కంటే చదరపు అడుగుల స్థలం ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళకి ఎటువంటి సందేహము లేకుండా, ఇది ఒక మెయిన్ అండి రిజెక్ట్ కావడానికి కారణము ఈ పథకానికి. సో అది ఎవరైనా ఉంటే ఆ స్థలం అనేది వాళ్ళకి ఇది పథకం వర్తించదండి. ఈ పథకానికి కావాల్సిన వివరాలు అయితే ఆధార్ కార్డ్ అండి. ఆధార్ కార్డులో 18 సంవత్సరాల వయసు నుంచి 50 సంవత్సరాల మధ్య గల వయసులో అయితేనే ఈ అర్హతలకి పనికొస్తారండి. ఆ తర్వాత ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు. ఇంకొక మెయిన్ డౌట్ అండి అందరిలో ఉండేది, రేషన్ కార్డు ఒక ఇంటికి ఒకటే ఉంటుంది. ఆ ఇంట్లల్లో 5-6 మంది మహిళలు ఉంటారు. వారందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందా అంటే ఖచ్చితంగా వర్తిస్తుందండి. ఆ రేషన్ కార్డులో వాళ్ళకి రేషన్ కార్డులో పేరు ఉంటే చాలండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఖచ్చితంగా ఉంటే గన వాళ్ళకి ఈ పథకం తప్పనిసరిగా వర్తిస్తుందండి. ఇది సీఎం సార్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆధార్ కార్డు నంబర్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలండి. ఎందుకంటే ఓటీపీస్ వచ్చే పని కాబట్టి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలండి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది. ఆ తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో తప్పనిసరిగా ఉండాలండి. ఇది కొత్తగా యాడ్ చేసిన డాక్యుమెంట్ అండి. ఆ తర్వాత నేను ముందు మీరు చూసినట్ల వీడియోలో అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అని చెప్పడం జరిగిందండి. ఎందుకంటే అప్పుడు కులాల వారీగా ఇస్తున్నారని చెప్పడం వల్ల క్యాస్ట్ సర్టిఫికేట్ తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇప్పుడైతే అంత అవసరం లేదనే చెప్పవచ్చండి. ఎందుకంటే ఏ కులం వారికైనా కూడా ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పినప్పటి నుంచి అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఆ డాక్యుమెంట్స్ లిస్ట్ నుంచి తీసేయడం జరిగిందండి. ఇక డబ్బులు ఎప్పుడు జమ అవుతాయనే విషయానికి వస్తే మహిళలందరూ అండి వీలైనంత త్వరగా ఈ 6th step వ్యాలిడేషన్ని ఎంత త్వరగా వీలైతే అంత ఫాస్ట్గా కంప్లీట్ చేసుకున్నట్లయితే కంప్లీట్ అయిన మరుసటి రోజే మనకి ఖాతాలో డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందండి. 15,000 1500 కాదండి, ఇప్పుడు 18,000 అనేది జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది కదండి. కాబట్టి సీఎం సార్ చెప్పడం ఏంటంటే ఒకటేసారి 18,000 తమ ఖాతాలో జమ అయిపోతాయని చెప్పి చెప్పడం జరిగింది మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే. ఇప్పుడైతే ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ 30 లోపల అయితే మీ వ్యాలిడేషన్స్ అన్నీ కంప్లీట్ కాకపోతే సంక్రాంతి కానుకగా అయితే ఈ బహుమతిని ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారు కూటమి ప్రభుత్వము. కానీ మన వ్యాలిడేషన్స్ అన్నీ డిసెంబర్ 30 లోపల కంప్లీట్ అయితే ఖచ్చితంగా డిసెంబర్ 30 లోపలే డబ్బులు 18,000 అనేది మన మహిళల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయండి. ఇందులో ఎటువంటి సందేహము లేదు. అలాగే ఎవరికైతే పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అకౌంట్ ఉంటుందో వారికైతే వాళ్ళకి బటన్ క్లిక్ చేసిన వెంటనే కూడా ముందు కంప్యూటర్ సెట్ చేసుకునేది ఏంటంటే ఈ పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అకౌంట్స్ ఉన్న మహిళలు మాత్రమే ఇది చూస్ చేసుకొని ఫస్ట్ వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి జమ అవుతాయండి. అంటే క్యాస్ట్ పరంగా అయితే ఫస్ట్ ఎస్సీ కానివ్వండి, ఎస్టీ, బీసీ అలాంటి వాళ్ళకైతే ముందు పడుతుందండి. అంటే కులాల పరంగా అయితే ఫస్ట్ వాళ్ళకు ఉండేది రూల్ కాబట్టి ఖచ్చితంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ కులాల మహిళలకి ఫస్ట్ పడడం జరుగుతుందండి. తర్వాత అయితే ఓసీ జనరల్ కేటగిరీస్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి తర్వాత డబ్బులు లాస్ట్లో పడడం జరుగుతుంది. అలా ఇప్పుడు కాదండి, ఎందుకంటే ఇప్పుడు క్యాస్ట్ పరంగా ఇవ్వడం లేదు కాబట్టి ఏంటంటే ఎవరికైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది క్రియేట్ చేసుకుని ఉంటారో వాళ్ళకైతే ముందుగా జమ అవ్వడం జరుగుతుందండి. అది ఏ కులాల వారైనా సరే, ఎలాంటి మహిళలైనా సరే, ఎవరైనా సరే, ఎవరికైతే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది ఉంటుందో ఫస్ట్ వాళ్ళకి డబ్బులు అనేది జమ అవుతాయండి. 18,000 రూపాయలు, 1,500 కాదు. ఈ యొక్క ఏబీ మహిళ కూడా ఎంతో ఆశతో ఎన్నో నెలల నుంచి అయితే ఈ పథకం కోసం, డబ్బు కోసం ఎదురు చూస్తున్నారండి. కాబట్టి ఎవరు కూడా దీన్ని మిస్ డీటెయిల్స్ని ఫిల్ చేయడం కానీ తప్పులు చేయడం అస్సలు చేయకండి. సో 18,000 రూపాయలు కాబట్టి కొంచెం జాగ్రత్తగా కూడా ఈ పనులన్నీ కంప్లీట్ చేసి ఆ 6th step validation అయితే త్వరగా డిసెంబర్ 30 లోపలే కంప్లీట్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము. అలాగే అర్హతల కన్నా అనర్హతల గురించి ఎక్కువ తెలుసుకోవాల్సి ఉంటుందండి. మీరు అర్హతలు తెలియకపోయినా పర్వాలేదు, అక్కడ చెప్పడం జరుగుతుంది సచివాలయంలో కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్ ఎక్కడైనా సరే. అనర్హతలు ఏంటంటే మీకు ఒకవేళ బిల్ ఎక్కువ వస్తుంది, మీరు అప్లై చేశారు, మీకు రాదండి. కాబట్టి చెక్ చేసుకొని ఆ తర్వాత రెక్టిఫై చేసుకొని అప్లై చేసుకోవడం వల్ల అయితే మీకే యూస్ అవుతుంది. ఆ తొందర తొందరగా అప్లై చేసుకొని తర్వాత డబ్బులు రాకపోతే మనమే కదండి బాధపడతాము. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టెన్షన్గా కాకుండా నీట్గా అన్నీ సెట్ చేసుకొని అక్కడ డీటెయిల్స్ని ఫిల్ చేయడం మంచిదండి. కావాలంటే అర్హతలు ఇంకోసారి చెప్తానండి, తెలియని వాళ్ళు మళ్ళీ వినండి. ఎవరికైతే ఎవరి ఇంట్లో అయితే 300 యూనిట్స్ కన్నా పవర్ బిల్ ఎక్కువగా వస్తుందో వారికి రిజెక్ట్ అవుతుందండి. అలాగే 400 చదరపు స్థలం ఉండిందనుకోండి, ఊర్లో కానివ్వండి, టౌన్లో కానివ్వండి, ఎవరికైనా కూడా 1400 స్థలం అనేది ఉంటే కన్నా రిజెక్ట్ అయిపోతుందండి. అలాగే భూమి 13 ఎకరాల కంటే ఎక్కువ ఉండిందంటే వాళ్ళకి కూడా రిజెక్ట్ అయిపోతుంది. అలాగే ఎవరికైనా కూడా పెన్షన్ తీసుకుంటున్నారు, అలాగే గవర్నమెంట్ జాబ్స్ ఉన్నాయి, ఎవరైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, ఇంకా గవర్నమెంట్ నుంచి ఏదైనా పెన్షన్ వస్తున్నా లబ్ధి పొందే వారికి ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకైతే ఏ మహిళకి కూడా ఈ పథకం అనేది వర్తించదండి. ఇది ఒక మెయిన్ రూల్ అని చెప్పవచ్చు. సో తెలియని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని అలాగే ఎవరికైనా తెలియని వాళ్ళకి షేర్ చేసి తెలిపించడం మంచిదండి. లేదంటే ఎలా పడితే అలా అప్లై చేయడం వల్ల మనమే నష్టపోతామండి, ఇంకెవరు కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని, తెలియకపోతే అడిగి మరీ తెలుసుకొని అప్లై చేసుకోవడం చాలా మంచిదండి. అలాగే ఇంకా అర్హతలకు వస్తే అందరికీ తెలుసండి, Aadhaar card, ration card, bank passport, ఇక బ్యాంక్ పాస్బుక్ అండ్ లింక్ అయి ఉన్న ఫోన్ నెంబరు ఆధార్ కార్డ్కి, పాస్బుక్కి. ఆ తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో కొత్తగా వచ్చింది. ఆ డాక్యుమెంట్ని ఫిల్ చేసి ఆ పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టేసి ఇచ్చేయడమే అండి. ఆ తర్వాత ఏంటంటే ఇందాకే చెప్పానండి, మాకు త్వరగా డబ్బులు పడాలి అంటే ఒకవేళ లేట్ అయితే అప్పుడు ఏమైనా ఆపేస్తారా, డబ్బులు ఆపేస్తారేమో అని భయం, సందేహాలు ఉన్న వాళ్ళైతే ఇప్పుడే పోస్ట్ ఆఫీస్లో ఒక అకౌంట్ చేసుకోవడం మంచిదండి. ఆ అకౌంట్ చేసుకొని ఆ అకౌంట్ డీటెయిల్స్ని ఆ రిజిస్ట్రేషన్స్ ఫామ్లో అప్లై చేయడం వల్ల అయితే వాళ్ళకి ఫస్ట్ అమౌంట్ పడుతుందని చెప్పి సీఎం గారే చెప్పడం జరిగిందండి. కాబట్టి ఎవరికైనా మాకు ముందుగా డబ్బులు పడాలి అని అనుకునే వాళ్ళు, మాకు కొన్ని సందేహాలు ఉంటాయి, సో మాకు ముందుగా డబ్బులు పడాలి అనుకునే వాళ్ళు తొందరగా, వీలైనంత తొందరగా అయితే డిసెంబర్ 30 లోపలే అకౌంట్ క్రియేట్, అంటే డిసెంబర్ 30 లోపల వ్యాలిడేషన్ కంప్లీట్ అయిపోవాలి. కాబట్టి డిసెంబర్ 20 లోపలే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ క్రియేట్ చేసుకొని తర్వాత 30 లోపల సిక్స్త్ స్టెప్ వ్యాలిడేషన్ని కంప్లీట్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్క మహిళ కూడా అండి, ప్రతి ఒక్క ఏపీ మహిళకి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఆ వ్యాలిడేషన్ని కంప్లీట్ చేసేసి ఆ సచివాలయంలో ఇచ్చేయాలండి. లేదంటే అక్కడే కంప్యూటర్లోనే వాళ్ళు రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ చేసుకుంటారు. సో డౌట్స్ ఉన్న వాళ్ళైతే మళ్ళీ వీడియో చూడండి, లేదా మాకు అర్థం కాలేదనుకుంటే డైరెక్ట్గా సచివాలయంకే వెళ్ళేసి అక్కడ మీ డౌట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళు క్లియర్ చేస్తారండి. ఆ తర్వాత సేఫ్గా మీరు ఎటువంటి సందేహాలు లేకుండా సబ్మిటేషన్ చేసుకుంటారండి. అందరూ సంతోషపడాల్సిన వార్త ఏంటంటే ఓసీ జనరల్ కేటగిరీస్కి కూడా ఈ డబ్బులు అనేవి పథకం వర్తిస్తుందండి. ముందైతే అంటే చాలామంది మహిళలు బాధను వ్యక్తం చేసుకున్నారండి. అదేంటి హామీ ఇచ్చినప్పుడైతే అందరికీ వస్తుందని తెలిపారు కదా, ఇప్పుడు ఏంటి ఇలా అని చెప్పి చాలామంది మహిళలు బాధపడ్డారు. సో ఇప్పుడు ఎలాంటి బాధలు లేవండి. ప్రతి ఒక్క మహిళకి కూడా, మహిళ అయితే చాలండి, ఏపీ మహిళ అయితే చాలు, ప్రతి ఒక్క మహిళకి కూడా ఈ పథకం వర్తిస్తుందండి. So please support to my channel అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే ఒక చిన్ని లైక్ చేసి వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండి, నేను రెస్పాన్స్ అవుతాను. సో మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోండి. అలాగే మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఒక చిన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video అండి. అలాగే ఎటువంటి ఒక చిన్న డౌట్ ఉన్నా కూడా ఎటువంటి సమస్య లేకుండా, I mean సందేహం లేకుండా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్లో మీకు డౌట్ ఉన్నవి కమెంట్స్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా దానికి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తానండి. మీరు కూడా ఈ విషయం అయితే మర్చిపోవద్దు. So thank you for watching my video అండి.